హరిహర వీరమల్లు సినిమా గురించి మాట్లాడుకుంటుంటే, ఇది మొదట రెండు వేల ఇరవైలో పవన్ కళ్యాణ్ నటించిన ఓ భారీ చారిత్రక యాక్షన్ డ్రామాగా ప్రకటించబడింది. దర్శకుడు క్రిష్ జగర్లమూడి ఆలోచనలో ఉన్న పదిహేడవ శతాబ్దపు మొఘల్ సామ్రాజ్య కాలంలో జరిగిన ఓ లెజెండరీ దొంగ వీరమల్లు కథను ఆధారంగా తీసుకుని, మొఘల్ చక్రవర్తి ఔరంగజేబ్ దోపిడీలకు వ్యతిరేకంగా పోరాడిన ఓ రాబిన్హుడ్ లాంటి యోధుడి జీవితాన్ని చూపించాలని భావించారు. కానీ ఇక్కడే మొదటి దాచిన సత్యం ఉంది. ఈ వీరమల్లు అనేది చరిత్రలో నిజంగా ఉన్న వ్యక్తి కాదు. బదులుగా ఆంధ్రప్రదేశ్లోని గుంటూరు ప్రాంతంలోని ఓ ఆలయంలో ఉన్న దేవుడి పేరు నుంచి ప్రేరణ తీసుకుని సృష్టించిన ఫిక్షనల్ క్యారెక్టర్. మొఘల్ దోపిడీలు, హిందూ ఆలయాల ధ్వంసం వంటి సున్నితమైన చారిత్రక అంశాలను టచ్ చేస్తూ రాజకీయంగా సున్నితమైన థీమ్ను ఎంచుకున్నారు. ఇది పబ్లిక్లో ఎప్పుడూ చర్చించని కోణం ఏమిటంటే, ఈ సినిమా పవన్ కళ్యాణ్ రాజకీయ ఇమేజ్ను బూస్ట్ చేయడానికి ఉద్దేశించినది. ఎందుకంటే అతను జనసేన పార్టీ అధ్యక్షుడిగా హిందుత్వ ఎజెండాను ప్రమోట్ చేస్తున్న సమయంలో ఇది ప్రకటించబడింది. షూటింగ్ రెండు వేల ఇరవై ఒకటిలో మొదలైంది. కానీ కోవిడ్ మహమ్మారి కారణంగా ఆగిపోయింది. ఆ తరువాత పవన్ కళ్యాణ్ రాజకీయ కమిట్మెంట్స్ వల్ల డేట్స్ ఇవ్వలేకపోవడం, బడ్జెట్ ఓవర్ రన్స్. మొదట నూట యాభై కోట్లుగా ప్లాన్ చేసినది మూడు వందల కోట్లకు పైగా పెరిగిపోయింది. ఇక్కడే దాచిన ట్విస్ట్ ఏమిటంటే, ప్రొడ్యూసర్ ఏఎం రత్నం ఆర్థిక సమస్యల్లో కూరుకుపోయాడు. పవన్ కళ్యాణ్ తన రెమ్యునరేషన్ను యాభై కోట్ల నుంచి ముప్పై కోట్లకు తగ్గించాడని వార్తలు వచ్చాయి. కానీ అతను దాన్ని ఖండించి ఇది తప్పుడు ప్రచారమని చెప్పాడు. అయితే ఇండస్ట్రీ ఇన్సైడర్స్ ప్రకారం ఇది నిజమే. ఎందుకంటే సినిమా కంప్లీట్ చేయడానికి పవన్ స్వయంగా డబ్బులు పెట్టాడు. మరో కీలక టర్నింగ్ పాయింట్ రెండు వేల ఇరవై రెండులో బాబీ డయోల్ను విలన్గా జాయిన్ చేయడం, నిధి అగర్వాల్ హీరోయిన్గా, ఎంఎం కీరవాణి సంగీతం. కానీ షూటింగ్ డిలేస్ వల్ల డైరెక్టర్ క్రిష్ మధ్యలో వేరే ప్రాజెక్ట్స్ చేశాడు. రెండు వేల ఇరవై మూడులో పవన్ ఎన్నికల ప్రచారంలో బిజీ కావడంతో మరిన్ని ఆలస్యాలు. రెండు వేల ఇరవై నాలుగులో అతను ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం అయ్యాక కూడా సినిమా పూర్తి చేయడానికి సమయం తీసుకున్నాడు. ఇక్కడే పబ్లిక్లో చర్చకు రాని అంశం ఏమిటంటే, పవన్ రాజకీయ పదవి కారణంగా సినిమాకు ప్రభుత్వం నుంచి ట్యాక్స్ ఎగ్జెంప్షన్స్, ప్రమోషన్ సపోర్ట్ లభించాయి. ఇది ఇతర సినిమాలకు లేని అడ్వాంటేజ్. మరోవైపు వీఎఫ్ఎక్స్ వర్క్ హాలీవుడ్ లెవెల్ అని చెప్పుకున్న బడ్జెట్ కట్స్ వల్ల క్వాలిటీ తగ్గిందని ఇన్సైడ్ టాక్.
రిలీజ్ డేట్స్ మార్పులు. మొదట మార్చు ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదుగా ప్లాన్. తరువాత మే తొమ్మిది, జూన్ పన్నెండు, చివరికి జులై ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదుకు వచ్చింది. Post production delays, V F X issues, Pawan political schedule కారణాలు. మరో దాచిన కోణం ఏమిటంటే, ఈ డిలేస్ వల్ల బ్యాంక్ లోన్స్ ఇంట్రెస్ట్ పెరిగి ప్రొడ్యూసర్ నష్టాల్లోకి వెళ్లాడు. కానీ పవన్ ఫ్యాన్ బేస్ వల్ల ప్రీ రిలీజ్ బిజినెస్ రెండు వందల కోట్లు దాటింది. రిలీజ్ అయ్యాక మిక్స్డ్ రివ్యూస్. కొందరు పవన్ స్టార్ పవర్ను మెచ్చుకున్న స్క్రిప్ట్ స్కాటర్డ్, ఎడిటింగ్ వీక్ అని క్రిటిక్స్ చెప్పారు. కలెక్షన్స్ విషయానికి వస్తే, జులై ఇరవై మూడున ప్రీమియర్ షోస్లో పన్నెండు పాయింట్ ఏడు కోట్లు. జులై ఇరవై నాలుగున డే వన్లో ఇండియా నెట్ ముప్పై ఒకటి పాయింట్ ఐదు నుంచి నలభై నాలుగు పాయింట్ రెండు కోట్ల వరకు వేరువేరు రిపోర్ట్స్. తెలుగు రీజియన్స్లో యాభై ఏడు శాతం ఆక్యుపెన్సీ. ప్రీమియర్స్తో కలిపి వరల్డ్ వైడ్ గ్రాస్ యాభై ఎనిమిది నుంచి అరవై ఐదు కోట్లు. ఇది పవన్ కెరీర్లో బిగ్గెస్ట్ ఓపెనర్ అయిన రామ్ చరణ్ గేమ్ చేంజర్ ఓపెనింగ్ను బీట్ చేయలేకపోయింది. మిక్స్డ్ టాక్ వల్ల వీకెండ్లో డ్రాప్ అవకాశం. కానీ పవన్ పొలిటికల్ ఇమేజ్, ఫ్యాన్ హైప్ వల్ల రికవరీ పాసిబుల్. ఇండస్ట్రీలో చర్చకు రాని పాయింట్ ఏమిటంటే, ఈ సినిమా ద్వారా తెలుగు సినిమా మార్కెట్లో పాన్ ఇండియా ట్రెండ్ను కంటిన్యూ చేస్తూ చారిత్రక ఫిక్షన్లో రాజకీయ ఎలిమెంట్స్ మిక్స్ చేయడం వల్ల వివాదాలు రావచ్చు. ముస్లిం కమ్యూనిటీ నుంచి బ్యాక్లాష్ అవకాశం. అయితే అది పూర్తిగా ఫిక్షన్ అని మేకర్స్ చెప్పినా చరిత్రను ట్విస్ట్ చేస్తున్నారని ఆరోపణలు. ఇప్పటి వరకు డే టూ ఎస్టిమేట్స్ ప్రకారం మరో ఇరవై నుంచి ఇరవై ఐదు కోట్లు రావచ్చు. కానీ మౌత్ టాక్ డిసైడ్ చేస్తుంది. ఇలా ఈ సినిమా జర్నీ అంతా డిలేస్, ఆర్థిక ఇష్యూస్, రాజకీయ ఇన్ఫ్లుయెన్స్, మార్కెట్ డైనమిక్స్తో నిండి ఉంది. ప్రతి అంశాన్ని పూర్తిగా అర్థం చేసుకుంటేనే దీని.